నమస్తే రైతు సోదరులారా, ఈ రైతు బిడ్డ పడే ఆవేదన చూడండి. చైన్లీకి రస్తా లేదని వాళ్ళ చిన్నాన్న వాళ్ళు పైనున్న వాళ్ళు కింది చేనికి పోనీకుండా రస్తా ఆపి అడ్డ వేశారంట. వాళ్ళ పంటల నష్టమైపోతున్నది, పండిన పంట నష్టమైపోతున్నది. కావున ఈ వీడియో లాస్ట్ వరకు చూసి పై అధికారులకు చేరేలా షేర్ చేసి వాళ్ళకి న్యాయం జరగాలని ఆశిస్తూ ఆ అబ్బాయి నాకు ఆ వీడియో పెట్టాడు. మీరు ఎలాగైనా అతనికి న్యాయం చేకూర్చాలని అధికారులకు చెందేలా షేర్ చేయండి. ఎన్నెన్నో వీడియోలు చేస్తుంటారు, పనికి మళ్ళీ వీడియోలలో చేస్తుంటారు. ఇలాంటివి చేసి ఒక రైతుని ఆదుకునే వాళ్ళకి న్యాయం జరగాలని ఆశిస్తూ మీ రైతు బిడ్డ.
నమస్తే అన్న, రైతులందరికీ నా యొక్క నమస్కారములు. పత్తికొండ, కర్నూలు డిస్టిక్, పత్తికొండ మండల్, జె అగ్రహారం గ్రామం. చూడండి అన్న, బుడ్డలు కట్టి ఎట్లా బూజు వచ్చిందో, రాలిపోతున్నాయన్న ఈ తేమకి. ఈ పెరుగు కూడా దగ్గర దగ్గర కృష్ణాష్టమి రోజు పెరిగినాం, దగ్గర దగ్గర వారం రోజులు అయింది. కానీ ఏదోలే చెడిపోయినాం, ఏదో ఇప్పుడన్నా బుడ్డలు కట్టి మిషన్కి వేయించుకుందాం అంటే మేము మిషన్లు రానేము అని అంటున్నారు. అది యాక్చువల్ అంటే అన్నదమ్ములు చేయనన్న, అన్నదమ్ములు చేయనన్నాక రస్తుందన్న. మేము అప్పుడు కూడా ఉల్లిగడ్డల బండ్లు అన్నీ తోలేటోళ్ళమే, అన్నీ తోలుతున్నాం. అప్పుడు కూడా ఉల్లిగడ్డల బండ్లు తోలేటప్పుడు కూడా ఇదే ప్రాబ్లమే క్రియేట్ చేస్తారు. మా చెట్లు నష్టపోతాయని. మా చెట్లు నష్టపోతాయనేటప్పుడు ఒక రెండు చెట్లు తక్కువ నాటుకుంటే ఏమవుతుంది అన్న, కొద్దిగా అటు ఇటుకే నాటుకోవచ్చు కదా. మాకు ఎప్పుడు ఇదే పరిస్థితేనా? చూడండి అన్న, కావాలంటే సేను మీరేం, నేనైతే పద్మైతే కాదు. మళ్ళీ వాళ్ళ పొలాలకేమో అన్నిటికీ రస్తలు ఉంటాయి, కానీ మా పొలాలకు ఉండవా? చూడండి అన్న మీరే. మా ఇదే కాదు, ప్రతి ఒక్కసారి అట్లా అటు సైడ్ నుంచి వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి మాకు ఆ చెట్టు పోయింది, ఈ చెట్టు పోతుంది అంటారు. అన్న ఒక రైతుకి ఇంకొక రైతు, ఆ రైతు అంత చెడిపోయినాడు కదా, ఏ పోనీలే మనం పోతే ఎన్ని మా అంటే నాలుగు చెట్లు పోతాయి, ఆ రైతు అంత నష్టపోయినాడు కదా అని అనుకునే వాళ్ళే లేరు కదన్న. మళ్ళీ వేరే వాళ్ళు కూడా కాదు కదన్న, మీరే చూడండి అన్న. అన్న మనం అన్ని వీడియోలు షేర్ చేస్తుంటాం ఫ్రెండ్స్కి, కానీ మనం ఏదో ఈ రైతు నష్టపోతున్నాడని ఇతరులకు షేర్ చేయండి అన్న. ఎందుకంటే నేను ఒకటే కాదు, నాలాంటి రైతులు అంటే మాలాంటి రైతులకు ఇంకా చాలామందికి ఇలాంటి సొల్యూషన్ ఉంది. దీని ద్వారా ఈ సమస్యను డిప్యూటీ సీఎం గారి దగ్గరికి మరియు సీఎం చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అన్న. ఎందుకంటే ఇలాంటి బాధలు నానొకటే కాదు, చాలామంది రైతులు ఫేస్ చేస్తున్నారు. బట్ ఎందుకంటే నా ద్వారా అన్న కొంతవరకు తెలిసి ఇంకా అమలులోకి రావాలని ఒక స్కీమ్ ఉంది కదన్న, పై చేయని వాళ్ళు కింది చేయని వాళ్ళకి రస్తా ఇడాలని స్కీమ్ ఉంది, అది రూల్ ఉంది కదన్న. ఆ రూల్ అమలులోకి రావాలని, ఆ రూలు అందరికీ వర్తిస్తుందని తొందరగా మాకు న్యాయం జరిగేలా చూడండి అన్న.
మీరే చూడండి అన్న. ఈ సంఘటన డిప్యూటీ సీఎం గారి దగ్గరికి మరియు సీఎం చంద్రబాబు నాయుడు సార్ దగ్గరికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీని ద్వారా మాకి అంటే దీనివల్ల మనకి న్యాయం జరిగేలా ఉంటుందని ఆశిస్తూ మీ యొక్క రైతు బిడ్డ మాట్లాడుతున్నాను. దీని ద్వారా మాకు ఎలాగోలాగా ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ వచ్చేలా మీరే చూడాలన్న. ప్రతి ఒక్కరికి షేర్ చేసి దీన్ని కొద్దిగా మంచిగా రీచ్ వచ్చేలా చూడండి అన్న. ఒక రైతు పరిస్థితి అంటే ఎలా ఉంటుందో మీరే చెప్పండి అన్న. నుంచి మోయాలన్న ఇంటి వరకు ఎలా ఇప్పుడు మేమంటే మేము మోస్తాంలే, మేము ఉన్నప్పుడు మాకు కాలేజ్ సెలవు ఇచ్చినప్పుడు మేము ఇంటికాడ ఉన్నప్పుడు మేము మోస్తాం. మా అమ్మ మా నాన్న ముందుగానే ఏజ్ అయిపోయింది, వాళ్ళు ఎట్లా మోస్తారన్న మీరే చెప్పండి. అంటే ఇలా వర్షాకాలం అప్పుడు మేము వేసేది ముందుగానే వేస్తాం, వర్షాకాలానికి పగిలేస్తుంది. ఆ తడిపత్తి ఇందు నుంచి మొయ్యాల. లేడీస్ ఎట్లా మోస్తారన్న, మా అమ్మ ఎట్లా మోస్తుంది? మా అమ్మ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అందుకోసం మోయదంటున్నా. కావాలంటే రస్త చూపిస్తా రండి, ఇందు నుంచి మోయాల. అప్పటి నుంచి ఉన్న రస్తా అన్న ఇది. అప్పుడంటే ఎద్దుల బండ్లు ఉన్నాయి, ఎద్దుల బండ్లు వాటి ద్వారా చేసినారు సంస్థ. అప్పుడంటే ఎద్దుల బండ్లు ఉన్నాయి కాబట్టి అప్పుడు అట్లా ఎద్దుల బండ్లతో కొనసాగించారు. ఇప్పుడు ఎద్దుల బండ్లు ఎద్దులు లేవు. అంటే ఎద్దుల బండ్లు ఉన్నా మాకు ఎద్దులు లేవు. ఇప్పుడు మేము ఎద్దులు లేని వాళ్ళం కూడా మేము ఎద్దుల బండ్లు రావాలంటారు. ఇప్పుడు మేము ఎట్లా చేయాలి? ఇప్పుడు జనరేషన్ వాళ్ళు ఎద్దుల బండ్లు తక్కువ, ఎద్దుల బండ్లు ఎద్దులు వాడే వాళ్ళు తక్కువ, ట్రాక్టర్లు ఎక్కువ. ఇప్పుడు మాకు ఎద్దులు లేవు కాబట్టి మేము సజెషన్ ఏముంది, మాకు సొల్యూషన్ ఏంటి ఉండేది ట్రాక్టరే. ఇప్పుడు ట్రాక్టర్తో దున్నించుకోవాలా. మేము ట్రాక్టర్తో దున్నించుకోవాలంటే అడగాల, వాళ్ళని పోయేటప్పుడు పర్మిషన్ తీసుకోవాలంట, మళ్ళీ పొలంలో నుంచి రిటర్న్ వెళ్ళేటప్పుడు పర్మిషన్ తీసుకుని రావాలంట. మీరే ఇది ఎక్కడ న్యాయమన్నా మీరే చెప్పండి. పై పొలం వాళ్ళకి కింద పొలం వాళ్ళకి రస్తా ఇడిసాలి, అది ఏ రోజుకైనా అది ఉంది. మీకు రస్తా లేదు అది అంటారన్న. అప్పట్లో ఎద్దుల బండ్లతో పోయినారని ఇప్పుడు కూడా ఎద్దుల బండ్లతో పోవాలన్న. అప్పట్లో వేరే ఊర్లకు వెళ్ళాలంటే నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు, ఇప్పుడు కూడా నడుచుకుంటూ వెళ్తున్నారా? ఆటోలకి బైకులకి వెళ్తున్నారు కదా. అలాగే అప్పుడు ఎద్దులు అంటే ఇప్పుడు ట్రాక్టర్లు వచ్చి ట్రాక్టర్లతో దున్నించుకుంటామన్న. ఆ ట్రాక్టర్తో దున్నించుకోకూడదు, నువ్వు ఎద్దులే తోలుకొచ్చుకోవాలంటే మేము ఎద్దులు లేని వాళ్ళు ఎట్లన్నా? ఈ పొలానికి మందు చల్లాలన్నా ఏవైనా కానీ ఇంటి దగ్గర నుంచి ఇలానే ఇప్పుడు వచ్చిన దారిలోనే మోసుకెళ్ళాలన్నా. పొలానికి మందు మూట్లు కూడా ఇట్లనే మోసుకెళ్ళాలంటే మీరే చెప్పండి అన్న. ఒకసారి ఇప్పుడు పొలానికన్నాక ఎన్నిసార్లు వెళ్తాం? 2 సార్లు 3 సార్లు వెళ్తాం. ఇప్పుడు మామూలుగా ఇంతకుముందు ఉల్లిగడ్డ వేసేవాళ్ళమి, ఈ రస్తాలు లేవు అది అనడం వల్ల మేము ఉల్లిగడ్డ కూడా వేసుకోవట్లే. చాలామంది చెప్పారు ఈసారి ఖచ్చితంగా ఉల్లిగడ్డ రేటు ఉంటుంది ఒకసారి వేసుకోండి ఎందుకైనా మంచిదని. అయినా కూడా మాకు రస్తాలు లేవంటున్నారు. అది మేము బుడ్డలు వేసుకుంటే కూడా బుడ్డలకు కూడా ఇట్లా చేస్తే ఎట్లా అన్న? మీరే చూడండి అన్న. ఇప్పుడు ఉల్లిగడ్డ కంటే ఎన్ని
వెనక్కి నాటించలేదు.
ఇప్పుడు ఈ నాటుకున్నట్టు నాటుకేంటే ఏం కాదన్న, ఇప్పుడు ఈ నాటుకున్నట్లు ఆ నాటుకోవచ్చు కదా. అన్న ఇది మా చిన్నాన్న వాళ్ళదే పొలము, కానీ మాకు రస్తా లేదంటున్నారన్న. పై పొలం వాళ్ళు కింది పొలం వాళ్ళకి రస్తా వేయాలి కదన్న. చూడండి అన్న, ఇదల్లా ఏం చెట్లు ఉన్నాయన్న, ఇదల్లా పైరు నష్టం అవుతుంది అంట అన్న. అంటే అన్న అన్నదమ్ములు అంటే ఇట్లుంటుంది అన్న. ఒక పక్క చేనంతా వర్షాన్ని తడిచి మేము బాధపడుతుంటే మాకు 4 చెట్లు పోవడం వల్ల మమ్మల్ని చాలా ఇబ్బందికి గురి చేస్తున్నారు. చూడండి అన్న, ఇట్లా 4 చెట్ల కోసం మమ్మల్ని 3 ఎకరాలు బుడ్డలు కట్టన్న మొత్తం నానిపోయింది. ఏదో మిషన్కి వేసుకుందామంటే లేదు, మిషన్ ఎట్లా పోతుంది మేము చూస్తాం చేస్తాం అని అంటున్నారన్న. ఎట్లా పోతుంది మేము కూడా చూస్తామని అన్న. చేను పక్కన చేను అన్నాక అన్నదమ్ములు చేనులు అయినాక పై చేను కింది చేను వాళ్ళకి పై చేను వాళ్ళు రస్త ఇడిచాలని ఉందన్న, కానీ మేము ఇడిచాము అంటున్నారన్న. వాళ్ళంటే చూద్దరండి అన్న పొలంలోనే. చూడండి అన్న, ఇంత నష్టపోయినాం మేము, ఇంత నష్టపోయినాం, ఏదో ఇప్పుడన్నా బుడ్డలన్నా అందుతాయని మేము అనుకుంటుంటే ఇప్పుడు మిషన్ రానియము అని అంటున్నారు. ఇప్పుడు లేబర్ కూడా దొరకట్లే మాకు. మేము ఎలా చేయాలన్నా మీరే చూడండి అన్న. బుడ్డలు నల్లగయ్యి కట్టి అంతా ఇంత నష్టపోయినా కూడా ఇంకా నష్టపోవాలని ఇలా చేస్తే ఎట్లన్నా? అంటే పై చేను వాళ్ళకి, అంటే పై చేను వాళ్ళకి కింద చేను వాళ్ళకి రస్త ఇడుచుకోవడం ఏమన్నా రూల్ ఉందా? రూల్ ఏం లేదు కదా. యాక్చువల్గా అంటే పై చేను వాళ్ళకి కింది చేను వాళ్ళకి రస్త ఇడసాలని ఉంది, కానీ అటు చూపు అటు చూపు. ఇప్పుడు అటు రస్సు ఉంది అన్నప్పుడు ఇడిసి కొంచెం ఇడిసి వేసుకోవాలి కదా అన్న పొలంలో. ఇటు తిప్పు. చూడండి అన్న, ఇప్పుడు మా చెట్లు పోతాయంటే ఎట్లా, కొంచెం రస్త ఇడిసి వేసుకోవాలి కదా. చూడండి అన్న మీరే తెచ్చి చూడండి అన్న. ఆఫ్ చేయి.